ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదే నీ తలరాత బిడ్డ, కేవలం వీరి కారణంగానే నీకు మోసం జరగబోతుంది. తప్పు చేస్తే అంతా నష్టమే, నువ్వు వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇదే నీ తలరాతని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నేను రాసిన రాత గురించి మాట్లాడలేకపోతున్నాను కాబట్టి నీ రాత ఏ విధంగా ఉండబోతుంది, నువ్వు ఏ మార్పులు చేసుకుంటే అదృష్టపు గీత అనేది నీ చేతుల్లో పెరుగుతుంది, ఇదంతా నువ్వు తెలుసుకోవాలంటే నేను చెప్పే ఈ మాటని, సందేశాన్ని జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయమ్మా. లేకపోతే నువ్వు చాలా నష్టపోతావు. అన్నీ కూడా నీ కారణంగానే జరుగుతుంది, అంతా కూడా నీ కారణంగానే నష్టం జరుగుతుంది. దయచేసి ఈ తప్పు మాత్రం కూడా అస్సలు చేయొద్దు. దేని గురించి మాట్లాడుతున్నానో, ఏం మాట్లాడుతున్నానో నీకు తెలియడం లేదు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశంలో ఉండే అర్థం పరమార్థం గ్రహించాలంటే నేను చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధగా విను. ఒక్కసారి కళ్ళు మూసుకుని జాగ్రత్తగా నా సందేశం మీదనే దృష్టిని ఉంచు. అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడున్నారు. ఆయన చాలా సంపాదించారు. ప్రతిరోజు కష్టపడుతూ వచ్చిన సొమ్మును చూసుకుంటూ సంతోషపడుతూ ఉండేవాడు. ఆ సంతోషం అనేది అతనికి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగతా సమయం అంతా కూడా బాధతో నిండిపోయి ఉంటుంది. ఎందుకబ్బా అని ఆలోచిస్తే అతను సంతోషంగా ఉండేది అంటే అతనికి లాభాలు వస్తుందని చెప్పి, వ్యాపారం బాగా సాగుతుందని చెప్పి అతని ఊళ్ళో వారందరూ కూడా ధనవంతులని, అతని కంటే ధనవంతులను చూసినప్పుడల్లా కూడా అతనికి ఒక రూపాయి ఎక్కువ వచ్చే వ్యాపారస్తుని చూసినప్పుడల్లా, అతనికి కొంచెం అంటే మంచిగా బిజినెస్ చేసుకునే వాళ్ళు చూసినప్పుడల్లా ఎక్కలేని ఈర్ష్య అనేది ఆ ధనవంతుడికి వచ్చేస్తుంది. కాబట్టి ఆ ధనవంతుడు నాకంటే ఎవరు బాగుపడకూడదు, నాకంటే ఎవరు కూడా ఎదురు అంటే ఎదగకూడదని చెప్పి ఎప్పుడు కూడా ఒక మనసులో ఒక బండరాయి మోస్తూ ఉన్నట్లుగా అదే ఆలోచిస్తూ ఈర్ష్యతో అసూయతో రగిలిపోతూ ఉంటాడు. ఆ ధనవంతుడు ఎంత సంపాదించినా సరే ఒక రోజు చావు తప్పదు అంటారు కదా, అతనికి చావు గడియలైతే వచ్చేసింది. యమలోకం నుంచి యమధర్మరాజు ఒక రాత్రిపూట అతని దగ్గరికి వస్తారు. అలా వచ్చిన యమధర్మరాజును చూస్తే ఎవరికైనా మనసుకు భయం వేస్తుంది కదా. అయితే ఆ ధనవంతుడి ఇంటికి రాగానే ఆ యమధర్మరాజుకి బాగా దాహం వేస్తుంది. నోరంతా ఏదో పిడసగట్టినట్టుగా ఎండిపోయినట్టుగా మంచినీరు త్రాగాలని చెప్పి ఆ ధర్మరాజుకి అనిపిస్తుంది. అయితే వెంటనే ఆ ధనవంతుడి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ చెంబు ఎత్తుకుని తాగుతున్నటువంటి ధనవంతుడు యమధర్మరాజు అడగగానే వెంటనే ఆ చెంబు తీసి యమధర్మరాజు చేతులు పెట్టేస్తాడు. తాగు ఈ నీరునని యమధర్మరాజు అడిగేసరికి ఆలోచించకుండా వెంటనే తాగేస్తారు. ఆ నీటిని తాగి దాహమైతే తీర్చుకుంటాడు. ఇక మళ్ళీ మరణశిక్ష గడియలైతే వచ్చేసాయి కదా, నేను యమధర్మరాజుని, నువ్వు ఎప్పటితో చనిపోతావో, నువ్వు నా దాహాన్ని తీర్చావు కాబట్టి నువ్వు ఎంత సంపాదించిన ధనవంతుడైనా సరే ఎన్ని రోజులు నువ్వు మోసం చేసి ఈ ధనాన్ని సంపాదించావో నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఒక మంచి పని చేశావు. అదేంటంటే నా దాహాన్ని తీర్చావు కాబట్టి నీకు కృతజ్ఞతగా ఒక 5 నిమిషాల సమయాన్ని, ఈ సృష్టికి విరుద్ధమైనప్పటికీ కూడా ఒక 5 నిమిషాల సమయాన్ని నీ యొక్క బాధ్యతగా నువ్వు నాకు నీళ్ళిచ్చినందుకు కృతజ్ఞతగా నీ రుణం తీర్చుకోవడానికి ఒక 5 నిమిషాల సమయాన్ని నీకు ఇస్తున్నాను. ఈ యొక్క 5 నిమిషాల సమయంలో నీ జీవితంలో ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ఈ పుస్తకంలో రాసుకొని ధర్మరాజు ఆ భవిష్యవాణి ఆ బుక్ అనేది అతనికి ఇస్తాడనమాట. అయితే అతని మొదటి పేజీ తెరుస్తాడు. ఎవరో ధనవంతుడు మొదటి పేజీ చూసి వెంటనే అతని యొక్క మొదటి పేజీలు ఏమీ లేవు. ఇంటి పక్కనే ఉన్న మరొక ధనవంతుడి లాటరీ తగిలి త్వరలోనే ఉన్నదానికన్నా 10 రెట్లు ఎక్కువ కోటీశ్వరుడుగా మారబోతున్నాడు చెప్పి రాసి ఉంటుంది. అది చూసి ఆ ధనవంతుడికి ఒక రకమైనటువంటి ఈర్ష్య. అతనికి లాటరీ తగలకూడదు, అతను కోట్లకి అధిపతి అవ్వకూడదు, అతని దగ్గర డబ్బు అంతా కూడా ఉండకూడదు, నాశనం అయిపోవాలని అసూయ అంతా కూడా 4 వాక్యాల్లో రాసిస్తాడు. రెండో పేజీ తిప్పుతాడు. తిప్పిన తర్వాత అతనికి చిన్ననాటి స్నేహితులు వ్యవసాయం చేసుకున్న రైతుకి అతని యొక్క పొలంలో పెద్ద పెద్ద లంకి బిందులు దొరకబోతున్నాయి. ఆ లంకి బిందులు దొరికిన తర్వాత రోజు నుంచి ఆ ఊర్లో కల్లా పెద్ద కోటీశ్వరుడు అవుతాడని చెప్పి రాసి ఉంది. అది చూడగానే ఎవరో వ్యవసాయం చేసుకునేవాడు నా స్నేహితుడైతే మాత్రం నాకంటే గొప్పవాడు అవుతాడా, ఇది జరగకూడదు, వీల్లేదని చెప్పి వెంటనే ఆ లంకి బిందులు దొరకకూడదని, అక్కడ ఉండకూడదని, అతడు ధనవంతుడు కాకూడదని, అతను ఊరిలో కల్లా ధనవంతుడు కాకూడదని, అతని పొలం ఎండిపోవాలని అసూయతో 4 మాటలు రాసిస్తాడనమాట. ఇంకో పేజీ తిప్పుతాడు. అతని చిన్నప్పటి నుంచి ఒక మాస్టర్ అనమాట, చదువు చెప్పే గురువు. అతనికి ఏంటంటే ఒక విద్యార్థి వచ్చి 1 కోటి రూపాయల బహుమతి ఇవ్వబోతున్నాడు. ఆ బహుమతిని చూసి అతను ఎంతో సంతోషపడుతున్నాడు. అయ్యా అంటే ఏంటంటే తన గురించి ఏమీ రాయలేదన్నమాట, అందరి గురించి రాసుకున్నాడనమాట. అయితే నీకు భవిష్యవాణి ఇచ్చాను కదా, భవిష్యవాణిని కొంచెం 100 ఏళ్ళు కావాలి, మరణగండం పోవాలి, నేను సంతోషంగా ఆనందంగా ఉండాలి, బ్రతకాలని రాయొచ్చు కదా, నువ్వేం రాసావు? పక్క వాళ్ళు నాశనం అవ్వాలని, నువ్వు నీకు పాఠాలు నేర్పించిన గురువు కూడా సంతోషంగా ఉండకూడదని పక్క వాళ్ళ గురించి ఆలోచనతో నీ మనసంతా కూడా కల్మషం చేసుకొని వారి గురించి రాసేసుకుంటున్నావు. మరి దానికి నిన్ను బాధ్యుని కాదు కదా, నీ యొక్క టైం అంతా అయిపోయింది. నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వే చేతులారా వృధా చేసుకున్నావు. నిన్ను చేయగలిగింది ఏమీ లేదు. యమలోకానికి వెళ్ళి అంటే ధనవంతుడి యొక్క ప్రాణాలు తీసి లాక్కుని మరీ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడనమాట. అయితే ఈ ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి నిస్వార్థంగా ఉండేవారు చాలామంది ఉంటారు. అలా నిస్వార్థంగా ఉండేవారిలో నువ్వు కూడా ఒకదానివే. అందుకే నా భక్తుడుగా నేను నిర్ణయించుకున్నాను. అప్పుడప్పుడు నీ ఆలోచనలు, స్వార్థం, నీ మనసు అనేది ఎక్కువగా ఆలోచనలతో నిండిపోతుంది బిడ్డ. కాబట్టి నీ మనసు ఎప్పుడు కూడా నెగిటివ్తో నిండిపోతూ ఉంది. పక్క వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఇది చేస్తే ఏమనుకుంటారో, పక్క వాళ్ళు ఈ పని చేస్తే ఏమనుకుంటారనే ఆలోచనతో సగం జీవితం గడిచిపోతుంది. ఏ పని చేసినా సరే అది సక్సెస్ అవుతుందా లేదా, ఏ పని మొదలు పెడితే ఎవరు ఏం మాట్లాడతారో, ఈ చీర కట్టుకోకపోతే ఎవరైనా ఏమైనా అంటారేమో, అయ్యో నా దగ్గర ఉన్నంత ధనం నలుగురికి ఏ విధంగా వెళుతుంది, నా గురించి చెప్పగా అంటే చెడ్డగా చెప్పుకుంటారే, నాకు ఏదైనా అదృష్టం తగులుతుందేమని రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, రకరకాల ఆలోచనలతో నీ కోసం, నీ జీవిత కోసం, ఆరోగ్యం కోసం నువ్వు పడే ఆలోచన ఎక్కడ ఉంది చెప్పు బిడ్డ. నువ్వు ఏం చేయబోతున్నావంటే నువ్వు మోసం చేసుకుంటూ ఉంటున్నావు. ఈ చిన్న జీవితం బుడగలాంటి జీవితం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి జీవి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. ఈ ఉన్న చిన్న జీవితంలో ఏవేవో ఆలోచనలు, ఏవో సందేహాలు, మనసులో మనస్పర్ధలు, ఎదుటి వారికి అంటే ఎదుటివారి మనసులో అసూయ, కుట్రలు, ఇవన్నిటిని కూడా ఈ చిన్న జీవితాన్ని నిన్ను మోసం చేసుకుంటూ వృధా చేసుకుంటున్నావు. నీ యొక్క ఆలోచనలు, నీ జీవితం అంతా కూడా నష్టపోవడానికి కారణం కూడా నువ్వే, అవును కదా? అందుకే నేను చెప్తున్నాను, నీకు నాకు ఈ విధంగా జరిగింది, నాకు ఇష్టం వచ్చినట్లుగా జరుగుతుందని నువ్వు ఇప్పటికైనా సరే తెలిసే తీరాలి బిడ్డ. నువ్వు తెలుసుకొని నీ జీవితంలో సంతోషాన్ని ఆహ్వానించు. నువ్వు ఆనందంగా ఉండడం, అలాగే విచారంగా ఉండడం ఏదైనా సరే కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకుంటావా, బాధలతోటి, ఆలోచనతోటి, అసూయతోటి, ఈర్ష్యలతోటి చంపేసుకుంటావో, ఇది మొత్తం కూడా ఆ యొక్క బాధ్యత అంతా కూడా నీ మీద వదిలేస్తానమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.